Welcome to Baala Harivillu channel. ఇవాళ మనం ఈజీగా కోకోనట్ ట్రీ ఎలా డ్రాయింగ్ వేయాలో తెలుసుకుందాము. ఫస్ట్ ఇట్లా వేసుకుని, ఇట్లా మనం పెన్సిల్తో వేసినప్పుడు కూడా ఇలా వేసుకోవాలి. ఫస్ట్ ఇది ఇట్లా వేసేసి ఇలా మనం ఒక ఫస్ట్ పెన్సిల్ తోటి వేస్తే నోట్బుక్లో ఒక డార్క్ పెన్సిల్ తీసుకుని, అంటే కొంచెం నెంబర్ ఎక్కువ అనమాట, HB6 అట్లా తీసుకుని ఇట్లా ఇది వన్ సైడ్ మనకు ఆకులు. సింగిల్ స్ట్రోక్స్ ఇది. ఇది అయిపోయింది కదా. ఇంకొంచెం దాన్ని మనం డార్క్ చేసుకుంటాము. మనం పెన్సిల్తో వేసేటప్పుడు కూడా ముందు లైట్గా వేసుకుని తర్వాత ఇట్లా డార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మన పెన్సిల్ తోటి కూడా మనం షేడింగ్ చేసుకుంటాం. ఈ లోపల ఇలాగా మన చాక్ పీస్ తోటి ఇలా వేస్తాం కదా, ఇట్లా. ఇట్లా ఇక్కడ పట్లు ఎగురుతున్నట్టు ఇక్కడ మనం ఇట్లా మనం సింపుల్గా ఇది చేసుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.